హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ మధ్య అయితే వర్క్స్ అయితే బిజీ బిజీగా ఉంటారు కదా ఎవరంతకు వాళ్ళైతే, ఎందుకంటే సీజన్లో ఫుల్ వర్క్ అయితే ఉంటాయి కదండి. ఇంక నేనైతే ఈ డిజైన్ అయితే ఫస్ట్ టైం అయితే వేస్తున్నా. డిజైన్ ఫస్ట్ టైమే కాదు, నెట్ పెట్టి వేయడం కూడా నేను ఫస్ట్ టైం అండి. ఇదైతే గిన ఈ డిజైన్ వేయడానికైతే చాలా కష్టపడినానని చెప్పాలా. ఎందుకంటే గిన నెట్ కటింగ్ చేయాలంటే గిన చాలా కష్టము. అది కూడా ట్రిమ్మర్తో కట్ చేసి నిదానంగా స్లోగా అయితే కట్ వర్క్ చేసుకోవాలా. నాకు ఇంకా అప్పుడు సరిగ్గా తెలియదు అనమాట. అది మూవ్ ఫ్రేమ్ మూవ్ చేసుకొని దగ్గరగా తీసుకోవాలనేసి కొంచెం తగులుతున్నా కూడా నిదానం కటింగ్ చేస్తున్నా చూడండి. ఎందుకంటే కొంచెం క్రాస్ పోయినా కూడా మళ్ళీ వచ్చేసి అవుట్లైన్ మీద మిస్ అయిపోవడము అట్లా జరుగుతుందనమాట. సో వన్ సైడ్ అయితే ఫైనల్గా కష్టపడి కట్ చేసినాను, ఇంకొక సైడ్ అయితే ఉంది. ఇంక ఇది కూడా స్లోగా మనం అయితే ట్రై చేసుకోవాలండి. ట్రై చేసి తీసేయాలి. ఇంకా పైన బోట్ నెక్ అయితే తీయాల్సిన అవసరం ఏం లేదనుకుంటా, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు అది కవర్ చేసుకోవచ్చు కదా, అందుకనేసి నేను పైన అయితే వదిలేసిన. మీకు ఈ నెట్ కూడా నేనైతే టూ లేయర్స్ అండి వేసిండేది. ఇంకోటి ఏమంటే నాకు ఫస్ట్ టైం కదా తెలీదు, లూజ్ వస్తుంది అనేసి నేను మొత్తం ఫ్రేమ్ ఎంత పెద్దగా ఉంటే అంత పెద్దగా అయితే అటాచ్ చేసి బిగించేసినాను అనమాట ఫ్రేమ్ బ్లౌజ్తో పాటు. అప్పుడు మనకు ఆడైతే ఫిట్ వస్తుంది, వేసుకున్నా కూడా లూజ్ రాదనమాట. అందుకనేసి నేను అయితే అట్లా ఫిట్ చేసినాను. ఫైనల్గా డిజైన్ చూస్తే చాలా బాగా అంటే చాలా బాగా కుదిరిందండి. ఏమంటే మా ఫస్ట్ మనం కటింగ్ చేసినప్పుడు ఒకటి, ఎందుకంటే కట్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, కింద వచ్చేసి మిషన్ది వైట్ అయితే కనిపిస్తుంది. సిల్వర్ అంత హైలైట్ అనిపించలేదు కానీ పర్పుల్ కలర్ వేసేసరికి డిజైన్ అయితే ఫుల్ హైలైట్ అయిపోయింది. sari కన్నా లుక్ అయితే బాగుందనమాట డిజైన్ వచ్చేసరికి. ఇంక ఎక్కువ వచ్చేసరికి డిజైన్ అయితే ఏదైనా కొత్త డిజైన్ వచ్చిందంటే కంపల్సరీ చేయించుకుంటుంది వర్క్ అయితే ఎక్క. నేను ఇంకా మధ్యలో లైన్స్ కూడా దగ్గరుండి స్కిప్ చేసి మరి గోల్డ్ సిల్వరు పర్పుల్ కలర్ అయితే వేసినానండి. ఎందుకంటే దగ్గరుండి వేయాలి, అదైతే బ్లూ కలరే వచ్చిందనమాట. నేనైతే కొంచెం దగ్గరుండి కేర్ తీసుకొని చేంజ్ అయితే చేసినాను. లుక్ అయితే చాలా బాగుంది. మీకు ఎట్లా అనిపించింది అనేసి కామెంట్ చేయండి. ఇంకా చాలా మంది అయితే అడుగుతున్నారండి షాప్ అడ్రస్ ఇప్పటికి కూడా. సో పల్లవి టవర్స్ ఆపోజిట్ అండి, ఐరన్ బ్రిడ్జ్ దగ్గర, ఓల్డ్ టౌన్.
ఏలియమ్మా, ఎందుకు అట్లా పడుకున్నావు?
ఇంకా లియో చూస్తే ఒక్కతే దాని పాటు కదా ఆడుకుంటుంది.
ఏమైంది మా? దగ్గర దమ్మా, దా దగ్గర కూర్చుంటే వస్తుందా నాన్న?
మేమైతే లోపల పని అయితే నేనైతే పని చేసుకుంటున్నా. దానికి బెజార్ అనిపించిందేమో బయట పోయి చల్లగాలి కూర్చొని రెస్ట్ తీసుకుంటుంది.
దగ్గర దమ్మా, దా.
ఇంకా మనకి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ మొత్తం ఇంకా ఫ్రంట్ అయితే చేస్తుంది కదా ఇది. ఇప్పుడు ఇది బోట్ నెక్ పైన ఫినిషింగ్ అయితే ఇస్తుందండి. నేను కొంచెం అది కటింగ్ చేసేటప్పుడు జరిపినాను కదా, అందుకనేసి ఆ మధ్యలో కొద్దిగా లైన్ అయితే క్రాస్ ఇచ్చిందనమాట. మళ్ళీ నేను అది బ్యాక్ వచ్చి సెర్చ్ చేసినాను డిజైన్ అయితే. కానీ చూడ్డానికైతే జరీ సిల్వరు పర్పుల్ కలర్ మూడు కలర్లు వేసేసరికి డిజైన్ అయితే నీట్గా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట.
మీకు కూడా డిజైన్ నచ్చింది అనుకుంటా. ఇంకా సేమ్ డిజైన్ కూడా మనకి ఇంకోటి వేసినాను, అది కూడా చూసేయండి. మీకు ఏది నచ్చింది అని చెప్పండి. చూస్తున్నారా, కలర్ చేంజ్ చేసేసరికి మధ్యలో కలర్ఫుల్గా వచ్చిందనమాట. నెట్ పెట్టి వేయడంలో డిజైన్ చాలా మోడల్స్ వచ్చినాయండి. ఇది ఒకటే కాదు, చాలా మందికి డిజైన్స్ అయితే నెట్ పెట్టి ఎట్లేస్తారు, మగ్గం వర్క్ కాదు కదా అనేసి అన్నారు. సో కంప్యూటర్ వర్క్లో కూడా నెట్ పెట్టి వేసే డిజైన్స్ అయితే చాలా వచ్చినాయండి. ఇప్పుడు హ్యాండ్ మీద వచ్చేసి ఇదే డిజైనే నేనైతే నెట్ మీద ఒకటే క్లాత్ లేకుండా అట్లా క్లాత్కి నెట్ అటాచ్ చేసుకొని ఓన్లీ టూ హ్యాండ్స్ అయితే నెట్ మీద వేస్తాను. నేనైతే టూ లేయర్స్ అయితే తీసుకున్నాను. అక్క స్టిచ్చింగ్ చేయించేటప్పుడు ఇంకొక లేయర్ వేసి స్టిచ్చింగ్ చేపిస్తా అని చెప్పింది. ఇంకా నేను వచ్చేసి కింద క్యాన్వాస్ అయితే వేయలేదండి, ఎందుకంటే క్యాన్వాస్ వేస్తే పైన అంతా కనిపిస్తుంది కదా. సో వాటర్ లేక వేస్తే అది కవర్ ఏదో అంటారు, ఆ కవర్ అయితే వేసినాను అనమాట. అది కొంచెం వాటర్ తగలగానే ముడుచుకుపోయి కరిగిపోతుంది. ఇంక ఇదైతే స్టిఫ్నెస్ వస్తుంది, సో ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనేసి నేనైతే ఇది తీసుకొని ఫిట్గా నీట్గా పెట్టేసిన. అక్కడ దాకా వస్తుంది వర్క్, అక్కడ దాకా ఫిల్ చేసేసినానండి డిజైన్ అయితే అయినా. ఇప్పుడు హ్యాండ్ వేసిన తర్వాత ఇట్లయితే ఉంది. ఇటు సైడ్ ఒక హ్యాండ్, ఇటు సైడ్ ఒక హ్యాండ్ అయితే వేసినాను అనమాట, ప్లేస్ చాలదు అనేసి. ఎందుకంటే హాఫ్ మీటర్లో టూ లేయర్ టూ లేయర్స్ మీద హ్యాండ్ అయితే వేయాలి కదా. సో ఇంకోటి ఏమంటే మనకి ఇష్టం ఉంటే ఈ మధ్యలో కూడా కట్ వర్క్ చేసుకోవచ్చండి, ఫినిషింగ్ అయితే బాగుంటుంది. సో ఇష్టం లేని వాళ్ళు ఇంకా అట్లనే ఓపెన్ పెట్టేసుకొని డిజైన్ అయితే అట్లనే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. So gold zari, silver zari, antique gold అయితే వేసినానండి. ఇది ఫైనల్గా అయిపోయేసరికి లుక్ అయితే ఇట్లా వచ్చింది. ఇంకా సెకండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ డిజైను, అది వచ్చేసి గ్రీన్ మీద వైలెట్ పర్పుల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పింక్ మీద purple colour violet white colour అయితే చూస్తున్నారు. ఇంకా నేను ఈ మధ్యలో అయితే కలర్స్ చేంజ్ చేయలేదండి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ అయ్యి బిజీగా ఉండడం వల్ల కలర్ పెట్టేసి నేనైతే వర్క్ చేసేసుకుంటాను. అదైతే ఫినిష్ అయిపోయింది అనమాట బ్యాక్ నెక్. ఇంకా ఇది వచ్చేసరికి హ్యాండు సేమ్ దానిలాగే వస్తుంది, కానీ హ్యాండ్కి బ్యాక్ నెక్కి నెట్ పెట్టుకోకుండా ఓన్లీ అప్పటి మీదనే బ్లౌజ్ మీదనే వర్క్ అయితే చేసేసిన అనమాట. ఇది స్టిచ్చింగ్ అయితే చేపించిన తర్వాత మనకైతే లుక్ వస్తుందండి, వేసుకుంటే అయినా హైలైట్ అయిపోతుంది. ఇంకా దీనికి హ్యాండ్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే స్పెషల్గా ఇంక ఈ అక్కకి ఏం డిజైన్ వర్క్ చేయించుకున్నా కూడా హిప్ బెల్ట్ అయితే అవసరం వేయాల్సిందే అండి కంపల్సరీ. ఇంకా దానికి నేను వేరే నంబర్ తీసుకొని హిప్ బెల్ట్ అయితే సెట్ అవుతుంది అనేసి ఆ మధ్యలో ఫ్లవర్ ఇదైతే తీసుకున్నాను అనమాట. Gold zari, purple colour, silver colour అయితే వేసిన. దీనికి కూడా త్రీ కలర్స్ అయితే తీసుకున్నా. ఇది కూడా స్టిచ్చింగ్ చేస్తేనే బాగుంటుంది, పర్పుల్ కలర్దండి. సో ఫైనల్గా రిమూవ్ చేసేసిన తర్వాత హిప్ బెల్ట్ అయితే చూపిస్తాను. ఫస్ట్ చూసేయండి, తీసుకెళ్ళడానికి వచ్చినారనమాట. వచ్చినప్పుడు మనం హడావిడి చేయడం ఎక్కువ కదా.
సో ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటుందండి షాప్లో, ఖాళీగా అయితే ఉండను కదా, ఎందుకంటే వర్కర్స్ లేరు, స్టిచ్చింగు పార్లరు అన్నీ చూసుకునేసరికి కొద్దిగా టైం అయితే పడుతుందన్నమాట. ఇంక జున్ను అయితే అడ్డం వస్తున్నాడు మాటకి. ఈ బెల్ట్ అయితే అయిపోయిందండి. ఇంక బ్లౌజ్ కూడా చూపిస్తా, బ్యాక్ నెక్ మీకు. ఇది వచ్చేసి ఆపట్టు మీద చాలేదని బ్లౌజ్ మీదనే వేసినానండి ఈ బెల్ట్, ఎందుకంటే ఇది అడ్జస్ట్మెంట్ చేయడానికి క్లాత్ రాలేదనమాట. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా back neck same opposite green మీద వేసినాను, సేమ్ కలర్ పింక్ మీద వేసిన. ఈ రెండిట్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేసి అయితే నాకు కామెంట్ చేయండి. మనకైతే ఏదైనా సరే ఒక వర్క్ వేసినామంటే అదే రిపీటెడ్గా వస్తుంది, ఎందుకంటే డిజైన్ బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే కాంబినేషన్ చాలా చాలా టైం తీసుకొని సెట్ చేస్తానండి, మనకు లుక్ రావాలా అనేసి. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకోటి ఏమంటే నేను గివ్ అవే పెడతానండి, సండే సండేలో లైవ్కి వస్తాను, గివ్ అవే పెడతాను. మా ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరికైనా షేర్ చేస్తే అయినా. సో బ్లౌజ్ అయితే పంపించాలనుకుంటున్నా కంప్యూటర్ వర్క్వి, మీకు ఏ వర్క్ పంపిస్తానని కూడా నేనైతే చూపిస్తాను. నా వీడియోస్ అయితే మిస్ అవ్వద్దండి. లైవ్లో నేను వచ్చేసి ఏ వీడియోలో ఏం చెప్పినాను అనేసి అడుగుతాను, క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేయండి. సో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదండి డిజైన్ అయితే. Thanks for watching, bye అండి.